Cluster incharge JB Srinivas ఆధ్వర్యంలో కృతజ్ఞతా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జనసేన నాయకులు పసుపులేటి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. తిరుపతిలో కూటమి విజయాన్ని కృషి చేసిన జేబీ శ్రీనివాస్, ఆయన అనుచరులకు ఆరణి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. కరుణాకర్ రెడ్డికి ప్రజాదరణ లేకనే దొంగ ఓట్లతో గెలిచారని ఆయన ఆరోపించారు. దీనిపై ఎంక్వైరీ జరుగుతోందని అన్నారు. దొంగ ఓట్ల విషయంలో దోషులకు శిక్ష పడేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు ఆరణి.
చరిత్రలో లేని విధంగా అత్యధిక మెజారిటీతో మనం అందరం కలిసి ఆరణి శ్రీనివాసులను గెలిపించాం. అలాగే జేబీ గారు ఆయన క్లస్టర్లో అత్యధిక మెజారిటీ తెప్పించారు. మనందరం కూడా రాబో రోజుల్లో మన ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క క్లస్టర్ సభలకు, అందరి థ్యాంకింగ్ సభలకు ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే చాలామంది గెలిచిన తర్వాత వాళ్ళు కనపడరు, ప్రజలకు అందుబాటులో లేరు, నాయకులకు అందుబాటులో ఉండరు. అలా కాదు, మనం నాయకులందరినీ కూడా మనల్ని గెలిపించిన ప్రతి వార్డు నాయకులను కూడా మనం thanks చెప్పాలనే ఉద్దేశంతో ఆ ప్రోగ్రామ్ని మన ఆరణి శ్రీనివాస్ గారు డిజైన్ చేసినందుకు అన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరి తరఫున.
ఈరోజు మీరు అందరూ కష్టపడి ఇంత పెద్ద మెజారిటీ తెచ్చినారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి పిలిచి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు మీ ఏరియాకే వచ్చి మీ క్లస్టర్లోనే తెలియాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగిందనేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంత మెజారిటీ వచ్చిందంటే ఆ క్లస్టర్లో జేబీ కృషి మరువలేనిది అనేసి కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. దొంగ ఓట్లతోనే గెలవాలని ఆలోచన విధానం పెట్టుకొని దొంగ ఓట్లతో గెలవాలని ఈసారి ఎన్నో కుయుక్తులు చేశాడు. దాదాపు 3 లక్షల ఓట్లుంటే 54,000 ఓట్లు దొంగ ఓట్లు సృష్టించుకున్నాడు. 54,000 ఓట్లు కూడా రౌండ్ చుట్టి పోలింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసి ఈ ఫేక్ ఓట్స్ పైన, కరుణాకర్ రెడ్డి పైన, అభినయ్ రెడ్డి పైన కూడా తగిన చర్యలు తీసుకోవాలనేసి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళు శిక్ష పడుతుంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.